Praise the lord. సమూయేలు మొదటి గ్రంథము ఏడవ అధ్యాయము ఒకటి రెండు వచనముల ప్రకారం, అంతటా కిర్యత్యారీము వారు వచ్చి యెహోవా మందసమును తీసుకొని పోయి కొండ యందుండే అబీనాదాబు ఇంట చేర్చి దానిని కాపాడుటకై అతని కుమారుడైన ఎలియాజరును ప్రతిష్ఠించిరి. మందసము కిర్యత్యారీములో నుండిన కాలము ఇరవై సంవత్సరములాయెను. వాక్యములో వ్రాయబడిన విధంగా దేవుని మందసము కిర్యత్యారీములో ఇరవై సంవత్సరాల పాటు ఉంది అని అర్థమైంది కదా. ఇప్పుడు మనం కిర్యత్యారీములో అబీనాదాబు ఇంటికి వెళ్ళి ఇరవై సంవత్సరాల పాటు దేవుని మందసం ఎక్కడ ఉందో, ఆ ప్రదేశం ఇప్పుడు ఎలా ఉందో చూద్దాం. అక్కడికి వెళ్ళి దేవుని మందసం అక్కడికి ఎక్కడి నుండి తీసుకుని రాబడిందో, దేవుని మందసం ఇరవై సంవత్సరాల పాటు అక్కడే ఉండడానికి గల కారణం ఏమిటో ఆ పూర్తి వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం. ఇప్పుడు మనం కిర్యత్యారీముకు వచ్చాము. ఇది యెరూషలేముకు ఎనిమిది మైళ్ళ దూరంలో ఉంటుంది. బైబిల్లో ఈ ప్రదేశం కొండ ప్రదేశం అని వ్రాయబడి ఉంది. బైబిల్లో వ్రాయబడినట్లుగానే ఈ ప్రదేశాన్ని చూడగానే ఇది కొండ ప్రదేశం అని అర్థమవుతుంది. మనం కొంచెం ఎత్తుగా ఉన్న ప్రదేశానికి వెళ్తున్నాం, అంటే కొండపైకి వెళ్తున్నాం అన్నమాట. ఎదురుగుండా ఒక గేటు కనిపించింది. ఆ గేటు వద్ద ఒక బోర్డు ఉంది. సిస్టర్స్ మోనస్టరీ అని, ఇది పరిశుద్ధ ప్రదేశమని ఈ బోర్డులో వ్రాయబడి ఉంది. అలాగే ఈ ప్రదేశాన్ని సందర్శించడానికి సమయాలు కూడా ఈ బోర్డులో వ్రాయబడి ఉన్నాయి. సోమవారం నుండి శనివారం వరకు ప్రతిరోజు ఉదయం ఎనిమిదిన్నర నుండి పదకొండున్నర వరకు, అలాగే మధ్యాహ్నం రెండున్నర నుండి సాయంత్రం ఐదు గంటల వరకు ఈ ప్రదేశాన్ని చూడవచ్చు. ఆదివారం మూసివేయబడుతుంది అని ఈ బోర్డులో వ్రాసి ఉంచారు. ఈ బోర్డు మీద మందసం బొమ్మ కూడా వేయబడి ఉంది చూసారా? అంటే దేవుని మందసం ఈ ప్రదేశంలో ఇరవై సంవత్సరాల పాటు ఉంది అని తెలియజేస్తూ దేవుని మందసం బొమ్మను ఈ బోర్డు మీద వేశారు. ఈ ప్రదేశం చూడగానే ఇది ఒక పట్టణం కాదని ఒక కొండ ప్రదేశం అని అర్థమవుతోంది. ఎందుకంటే ఇక్కడ సిస్టర్స్ మోనస్టరీ తప్ప మరేం కనబడడం లేదు కదా. చుట్టూరా చూస్తే అన్ని చెట్లే కనబడుతున్నాయి. పైగా మనం ఒక కొండపైన ఉన్నట్లు ఎత్తులో ఉన్నాం. బైబిల్లో ఏమని వ్రాయబడి ఉందో ఇక్కడ సరిగ్గా అలాగే కనబడుతూ ఉంది. ఇది ఒక కొండ ప్రదేశం. ఆ రోజుల్లో ఈ కొండపైనే ఇక్కడే అబీనాదాబు ఇల్లు ఉండేది. అబీనాదాబు ఇల్లు ఉన్న ఈ ప్రదేశంలో ఇప్పుడు ఈ చర్చిను నిర్మించారు. ఇక్కడ కొన్ని చెట్లు ఉన్నాయి. ఈ చెట్లలో కొన్ని ఒలీవ చెట్లు కూడా ఉన్నాయి. ఇప్పుడు మనం చూసేవి ఒలీవ చెట్లే. ఇంకొంచెం ముందుకు వెళ్దాం. ఇప్పుడు మనం చర్చ్ లోపలికి వెళ్తున్నాం. చర్చ్ పైన వెనక వైపు ఒక పెద్ద స్టాచ్యూ కనబడుతూ ఉంది. అది యేసుప్రభు వారి తల్లి మరియా బాలుడైన యేసుప్రభు వారిని ఎత్తుకొని ఉన్న స్టాచ్యూ. చర్చి పైన ఈ స్టాచ్యూను ఎందుకు పెట్టారో నేను తర్వాత చెప్తాను.
ఇదిగో ఈ ప్రదేశంలోనే పూర్వకాలం Abinadab అనే వ్యక్తి ఇల్లు ఉండేది. ఈ ఇంటిలోనే దేవుని యొక్క నిబంధన మందసాన్ని ఇరవై సంవత్సరాల పాటు ఇశ్రాయేలీలు ఇక్కడే ఉంచారు. కాబట్టి ఇక్కడ ఒక చర్చిని నిర్మించి ఉంచారు. హోలీ ల్యాండ్ టూర్కి వచ్చేవారందరికీ ఈ ప్రదేశాలు చూపించరు. ఒక ప్రత్యేకమైన టూర్కి వచ్చేవారు మాత్రమే ఈ ప్రదేశాన్ని చూడగలుగుతారు. ఎందుకంటే ఎక్కువ రోజులు ఇక్కడ ఉండాల్సి వస్తుంది కాబట్టి ఈ ప్రదేశాలన్నీ చూడాలంటే కాస్త డబ్బులు ఎక్కువే ఖర్చు పెట్టుకోవాల్సి వస్తుంది. చర్చ్ లోపలికి వెళ్ళగానే ఇద్దరు సిస్టర్స్ కనిపించారు. ఎందుకంటే ఇది ఆర్సెం వారి ఆధ్వర్యంలో ఉంది కాబట్టి ఇక్కడ సిస్టర్స్ ఉంటారు. ఇక్కడ సిస్టర్స్ మఠం కూడా ఉంది అని మనం బోర్డు పైన చూసాం కదా. ఇరవై సంవత్సరాల పాటు దేవుని మందసం ఉన్న ప్రదేశం ఇది కాబట్టి ఇది పరిశుద్ధ ప్రదేశం. అందుకే ఈ ప్రదేశాన్ని పంతొమ్మిది వందల మూడులో ఫ్రాన్స్ ఈ స్థలాన్ని కొనుగోలు చేసింది. ఇంతకు ముందు నాలుగో శతాబ్దంలోనే నిర్మించిన చర్చ్ ఈ ప్రదేశంలో ఉండేది. కానీ ఇప్పుడున్న చర్చ్ మాత్రం పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో కట్టిన చర్చ్. ఈ చర్చ్ లోపల ఈ విధంగా కనబడుతోంది. ఈ చర్చ్ నిర్మించబడి ఇప్పటికీ వంద సంవత్సరాలు పూర్తయింది. చర్చిలో వెనక వైపున గోడ పైన చూడండి, ఒక దేవదూత స్టాచ్యూ కనబడుతుంది కదా. పైన సీలింగ్ కూడా ప్రత్యేకంగా చేసి ఉంచారు. ఇది వంద సంవత్సరాల క్రితం నిర్మించిన నిర్మాణం కాబట్టి దీని నిర్మాణం ప్రత్యేకంగా ఉంది. ఇప్పుడు నిర్మించే చర్చిలు వేరే విధంగా ఉంటాయి. మేము వచ్చిన సమయం మధ్యాహ్న సమయం కాబట్టి ప్రస్తుతం చర్చ్ ఖాళీగా ఉంది. కానీ ఇక్కడ ప్రతిరోజు ఉదయం ప్రార్థనలు జరుగుతూనే ఉంటాయి. చర్చ్ మధ్యలో క్రింద నేలపైన ఒక మొజాయిక్ కనబడుతోంది చూసారా? ఇది ఐదవ శతాబ్దంలో వేయబడిన మొజాయిక్. మొజాయిక్ అంటే కొన్ని వేల చిన్న చిన్న రాళ్లతో ఒక చిత్రాన్ని తయారు చేయడం, దాన్నే మొజాయిక్ అని పిలుస్తారు. ఇలాంటి మొజాయికులు ఇజ్రాయెల్ దేశంలో చర్చిలలో, పురాతన భవనాలలో అనేక చోట్ల కనబడతాయి. ఈ చర్చ్ను యేసుప్రభు వారి తల్లి మరియకు అంకితం చేశారు. అందుకే ఈ చర్చ్ పైన యేసుప్రభు వారి తల్లి మరియ స్టాచ్యూ పెట్టారు. చర్చ్ పైన ఉన్న మరియ తల్లి స్టాచ్యూ చూసారా? సమూయేలు ప్రవక్త కాలంలో ఇక్కడికి దేవుని మందసం ఎలా తీసుకుని రాబడింది, దేవుని మందసం ఇరవై సంవత్సరాల పాటు ఇక్కడే ఎందుకు ఉండవలసి వచ్చిందో ఇప్పుడు తెలుసుకుందాం. సమూయేలు బాలుడిగా ఉన్న కాలంలో షీలోహులో దేవుని మందిరంలో ఏలీ కుమారులు ఇద్దరు యాజకులుగా పనిచేస్తున్నప్పుడు ఇశ్రాయేలీలకు ఫిలిష్తీయులకు చాలా గొప్ప యుద్ధం జరిగింది.
ఆ యుద్ధంలో ఆ రోజు ఫిలిష్తీయులే గెలుస్తున్నారు కాబట్టి వారిని ఎలాగైనా ఓడించాలనే ఉద్దేశంతో ఇశ్రాయేలీలు అప్పటికి షీలోహులో దేవుని మందిరంలో ఉన్న దేవుని నిబంధన మందసాన్ని యుద్ధంలోనికి తీసుకుని వచ్చారు. అయినప్పటికీ ఆ రోజు ఆ యుద్ధంలో ఇశ్రాయేలీలు మరలా ముప్పై వేల మంది చనిపోయి ఓడిపోయారు. కాబట్టి ఆ రోజు యుద్ధంలో నుండి దేవుని నిబంధన మందసాన్ని ఫిలిష్తీయులు తీసుకుని వెళ్లి అష్డోదులో వారి దేవత అయిన దాగోను గుడిలో పెట్టారు. ఆ రోజు దాగోను దేవత దేవుని మందసం ముందు బొక్క బోర్లా పడింది. ఉదయమే దాగోను యాజకులు దాగోను విగ్రహం బోర్లా పడి ఉండడం చూసి మరలా దాగోను విగ్రహాన్ని నిలబెట్టారు. రెండవ రోజు దాగోను విగ్రహం ముక్కలు ముక్కలుగా నరకబడి దేవుని మందసం ముందు మరలా బొక్క బోర్లా పడి ఉంది. అది చూశాక ఆనాటి నుండి ఇప్పటి వరకు దాగోను గుడికి ఎవ్వరూ వెళ్లడం లేదని బైబిల్ నందు సమూయేలు మొదటి గ్రంథము ఐదవ అధ్యాయంలో వ్రాయబడి ఉంది. అష్డోదులో ఉన్న దాగోను గుడి ఇదే. ఆ గుడి ఈనాటికి శిథిలమైపోయి ఇలా ఉంది. ఇప్పుడు ఆ ప్రదేశం ఇలా ఉంది. ఆ తర్వాత ఫిలిష్తీయులు గడ్డల రోగంతో చాలా బాధింపబడ్డారు. ఏడు నెలల పాటు దేవుని నిబంధన మందసం ఫిలిష్తీయుల ఊర్లలో ఉండిపోయింది. ఆ తర్వాత ఫిలిష్తీయులు దేవుని నిబంధన మందసం వారి వద్ద ఉండబట్టే వారికి అనేక రకాలైన ఇబ్బందులు, మానసిక భయం, గడ్డల రోగం వచ్చాయని గ్రహించి శకునగాండ్రను పిలిపించి పరిష్కారం అడిగినప్పుడు వారు చెప్పినట్లుగా రెండు పాడి ఆవులను తీసుకుని వచ్చి ఒక క్రొత్త బండిని తయారు చేయించి ఆ బండిపై ఐదు బంగారు గడ్డలను, ఐదు బంగారు పందికొక్కులను తయారు చేయించి ఒక పెట్టెలో పెట్టి దేవుని నిబంధన మందసాన్ని ఆ బండిపై పెట్టి ఆవుల బండిని విడిచిపెట్టినప్పుడు ఆ బండి నడుచుకుంటూ తిన్నగా బేత్షెమెషుకు వచ్చింది. అదిగో ఆ రోజు దేవుని నిబంధన మందసం ఎక్కడి నుండి ఎక్కడెక్కడికి వచ్చి తిరిగి బేత్షెమెషుకు వచ్చిందో ఈ మ్యాప్లో చూడండి. అప్పుడు గోధుమ చేలలో గోధుమ పంటను కోస్తున్న ఇశ్రాయేలీలు దేవుని నిబంధన మందసాన్ని చూసి చాలా సంతోషించి మందసం వద్దకు పరుగు పరుగున వచ్చి ఆ ఆవుల బండిని ముక్కలుగా నరికి ఆ ఆవులను దేవునికి దహనబలిగా సమర్పించారు. ఆ తర్వాత ఇస్రాయేలీలు దేవుని నిబంధన మందసాన్ని తెరిచి చూసినందుకు ప్రాయశ్చిత్తంగా ఆ రోజు డెబ్బై వేల మంది ఇస్రాయేలీలు ఒక్కసారే చనిపోయారు. వెంటనే వారు భయపడి దేవుని నిబంధన మందసాన్ని మీ వద్దకు తీసుకుని వెళ్ళమని కిర్యత్యారీము వారికి కబురు చేసినప్పుడు వారు వచ్చి దేవుని నిబంధన మందసాన్ని తీసుకుని వచ్చి ఇదిగో ఈ ప్రదేశంలో ఈ కొండపైన అబీనాదాబు అనే వ్యక్తి ఇంటిలో ఉంచారు. అబీనాదాబు తన కుమారుడైన ఎలియాజరును ప్రతిష్ఠించి దేవుని నిబంధన మందసాన్ని ఇక్కడే ఉంచారు. ఆ రోజుల్లో దేవుడు ఇశ్రాయేలీలకు మొదటి రాజుగా సౌలును నియమించిన తర్వాత కూడా సౌలు దేవుని మందసాన్ని పట్టించుకోలేదు. ఇక్కడి నుండి దేవుని మందసాన్ని తీసుకుని వెళ్ళలేదు. తరువాత ఇశ్రాయేలీలకు దావీదు రాజు అయిన తర్వాత దావీదు వచ్చి ఇక్కడ ఉన్న నిబంధన మందసాన్ని యెరూషలేముకు తీసుకుని వెళ్లే వరకు దేవుని నిబంధన మందసం ఇక్కడే ఉండిపోయింది. అంటే దేవుని నిబంధన మందసాన్ని ఇక్కడ పెట్టిన తర్వాత దావీదు ఇక్కడికి వచ్చే వరకు ఇరవై సంవత్సరాల కాలం పట్టిందన్నమాట.
ఇదండి దేవుని నిబంధన మందసం ఇరవై సంవత్సరాల పాటు ఇక్కడ ఉండడానికి గల చరిత్ర. దేవుని చిత్తమైతే మేము మరోసారి ఇశ్రాయేలు దేశాన్ని సందర్శించాలని దేవుని ప్రార్థిస్తున్నాం. దయచేసి మా ప్రయాణం కొరకు మీరు కూడా మీ అనుదిన ప్రార్థనల్లో ప్రార్థించండి. మీరు మా కొరకు ప్రార్థిస్తూ ఉంటేనే మేము ఇలాంటి మరెన్నో వీడియోలు మీకు చూపించగలం. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Praise the lord. Me brother Benhur Babu.